స్వామి తీసుకున్నటువంటి దశావతారాలలో పూర్ణావతారంలో అత్యంత ప్రముఖమైనటువంటి అవతారం రామచంద్ర ప్రభువు యొక్క అవతారం. శ్రీరామావతారం లాంటి అవతారం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో మనుష్యునికి అంత దగ్గరైనటువంటి అవతారం ఇంకొకటి లేదు. మనుష్య జన్మ ఎత్తినటువంటి ప్రతి వాడికి కూడా శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అవతారంతో అత్యంత దగ్గరి సంబంధం ఉంటుంది. అలా ఉండడానికి కారణం ఒకటే, మీరు చూడండి, ఎక్కడైనా విష్ణువాలయం కనపడితే అందులో ఉండేటటువంటి స్వామి పేరు తెలియకపోవచ్చు. ఒక్కసారి దేవాలయం యొక్క విమానం మీదకి చూస్తే విమానం మీద కనపడేటటువంటి గుర్తుని బట్టి అది విష్ణువాలయము అని చెప్తాం. త్రిశూలం కనపడితే శివాలయము అని చెప్తాం, అది విష్ణువాలయము అంటాం. ఆ లోపల ఉన్నటువంటి స్వామి ఎవరో తెలియక్కర్లేదు, మత్స్యమా, కూర్మమా, వరాహమా, వామనమూర్త, దీనితో సంబంధం లేదు, విష్ణువాలయానికి వెళ్ళొచ్చామండి అంటాం. కానీ ఒక్క రామాలయానికి వెడితే మాత్రం విష్ణువాలయానికి వెళ్ళామనం, రామాలయానికి వెళ్ళామని అంటాం. లక్ష్మీదేవికి తాయార్ అన్న పేరుతో మొదలుపెట్టి ఎన్నో పేర్లు, ఆవిడ ఏ పేరుతో ఉంది అన్నది మనకి తెలియలేదనుకోండి. ఒక్కొక్క చోట పుండరీకవల్లి అన్న పేరుతో ఉంది అమ్మవారు. వెంకటాచలంలో గోవిందరాజస్వామి దేవాలయంలో ఆవిడ పేరు పుండరీకవల్లి. అలా ఉంటే ఆ అమ్మవారి పేరు సరిగా స్ఫురణలో లేకపోతే అమ్మవారి గుడికి వెళ్ళొచ్చామంటాం. కానీ ఒక్క రామాలయంలో మాత్రం సీతమ్మ తల్లి అని అంటాం. బహుశా అమ్మ తల్లి రెండు శబ్దాల్ని కలిపి వేసి మాట్లాడేది ఒక్క సీతమ్మకే. అంటే అసలు ప్రత్యేకించి తెలుగు వాళ్ళకి సీతమ్మ మీద ఉన్నటువంటి ప్రేమ, ఆవిడ్ని కన్న తల్లిగా చూసుకునేటటువంటి భావన, లోకమాత అయినటువంటి లక్ష్మీదేవి ఎందు కూడా అంత భక్తి అంత అనురక్తి ఉంటుందా అంటే కొంచెం అనుమానాస్పదమే. సీతమ్మ పేరు చెప్పేటప్పటికీ ఒళ్ళు పులకరిస్తుంది, అంత దగ్గరి అనుబంధం. ప్రత్యేకించి భద్రాచల క్షేత్రం ఉన్న కారణం చేత అది ద్విగుణీకృతమైంది. రామచంద్రమూర్తి యొక్క అవతారం అత్యంత అద్భుతమైనటువంటి అవతారములలో ఒక అవతారం. ఎందుచేత అంటే ఆ అవతారం దగ్గరకు వచ్చేటప్పటికీ మీరు అవతారం స్వీకరించండి అని ఎవరు అడగలేదు. ఆయనని ప్రార్థన చేసి మీరు అవతార స్వీకారం చేసి వచ్చి రావణ సంహారం చెయ్యండి అని చెప్పి ఏదో బ్రహ్మాది దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని ఉద్దేశించి స్తోత్రం చేసినట్లుగా చేసినటువంటి పద్ధతిలో వచ్చినటువంటి అవతారం కాదు శ్రీరామావతారం. అది ఒక భిన్నమైనటువంటి పరిస్థితులలో వచ్చింది.
దేవతలందరూ కూడా ఒక ప్రదేశానికి వెళ్ళి కూర్చున్నారు. ఇప్పటికీ కూర్చుంటారు. ఎక్కడికొస్తారు అంటే యజ్ఞం జరిగేటటువంటి ప్రదేశంలో దేవతలు వచ్చి కూర్చుంటారు. ఎందుకు కూర్చుంటారు అంటే హవిష్యాన్నాన్ని పుచ్చుకోవడం కోసం వస్తారు. ఒక వస్తే కదూ తినడం, రాకుండా తినడం ఎలా కుదురుతుంది? కుదరదు. నైవేద్యం పెడితే కేవలం దృష్టి ప్రసారం చేస్తారంతే, దేవతలు తినరు దాన్ని. కానీ హవిష్యాన్నం ఇస్తే అంటే హోమం చేస్తే మాత్రం దేవతలు పుచ్చుకుంటారు దాన్ని. అగ్నిహోత్రుడు హవ్యవాహనుడై ఆ పదార్థాన్ని తీసుకెళ్ళి దేవతలకు ఇస్తాడు. అప్పుడు దేవతలు వచ్చి కూర్చుంటారు ఆ అన్నం తినడం కోసమని. అందుకే యజ్ఞశాలకి ప్రదక్షిణం చేస్తారు. ఎందుకంటే దేవతల యొక్క సమూహమునకు ప్రదక్షిణం చేసి.